ఎన్టీఆర్ devara movie వసూళ్ల మీద స్కామ్ అంటూ కుట్ర కామెంట్స్ పెరుగుతున్నాయి. టాలీవుడ్లో ఓ సినిమా పాన్ ఇండియాని షేక్ చేయబోతుందంటే కుట్ర లాంటి కత్తులతో దాడికి యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్ రెడీ అవుతుంది. రెబల్ స్టార్ ప్రభాసే కాదు, మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అంటే కూడా ఆ బ్యాచ్కి ఎందుకో కసితీరా దాడి చేసేంత పగ. త్రిబుల్ ఆర్ వచ్చినప్పుడు అదే కుళ్ళుతో ఎన్టీఆర్ని టార్గెట్ చేశారు. అది హిట్ అయ్యాక నోరు మూసుకున్నారు. కట్ చేస్తే మల్టీ స్టారర్ కాకుండా ఈసారి ఏకంగా సోలోగా పాన్ ఇండియా మీద దాడి చేశాడు ఎన్టీఆర్. అయినా ఈసారి కూడా దాడి చేస్తున్నాడు, అది కూడా హిట్ అని తెలిసాక. ఇప్పుడు యుఎస్ వసూళ్ల మీద స్కామ్ అంటూ పిచ్చి మాటల దాడి జరుగుతోంది. ఇంతకీ ఈ మాటల తూటాలు ఇంకెంతకాలం? ఎన్ని హిట్లు పడ్డా యాంటీ ఫ్యాన్స్ మారరా? Take a look.
Devara openings చూసి బాలీవుడ్ జనాలకే కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. యూఎస్లో ప్రివ్యూ, ఫస్ట్ డే ఓపెనింగ్స్ కలిపితే 40 కోట్లను తేలడంతో అంతా షాక్ అవుతున్నారు. ఇలాంటి టైంలో బాలీవుడ్ మీడియా దేవర మీద బురద జల్లే కార్యక్రమం పెట్టుకుంది. దేవర మొదటి రోజు ఓపెనింగ్స్ వెనక స్కామ్ అంటూ కామెంట్లు, నెగిటివ్ ప్రచారం షురూ చేసింది. రిలీజ్కి ముందు యాంటీ ఫ్యాన్స్ దేవర పాటల్ని కాపీ అని, బాలేదని ఏవేవో కామెంట్లు, ట్రోలింగ్స్ చేశారు. ట్రైలర్ వస్తే షార్క్ స్వారీ మీద ట్రోలింగ్స్తో కుళ్ళుకున్నారు. అయినా మిలియన్ల కొద్దీ వ్యూస్ సొంతం చేసుకుని పాటలు, ట్రైలర్లోని మాటలు వైరల్ అయ్యాయి. సో అలా దేవర హైప్ను కంట్రోల్ చేయలేకపోయిన యాంటీ ఫ్యాన్స్ ఇప్పుడు పనిగట్టుకుని మరీ దేవర వసూళ్ల మీద బురద జల్లే పనిచేస్తున్నారు. అసలు విషయం ఏంటంటే అమెరికాలో చాలా టికెట్లు కొన్నది నిర్మాతే అన్నది వాళ్ల ప్రచారంలో మొదటి లైన్. బేసిక్గా ఏ థియేటర్స్లో కూడా దేవర ఆడుతోందో ఆ ఎగ్జిబిటర్కి టికెట్లో 40% తనకి, మిగతా 60% దేవర నిర్మాతకి దక్కుతుంది. సో మొత్తం టికెట్లే నిర్మాత కొంటే ఎలాగూ అందులో 60% ప్రొడ్యూసర్కి వెళ్లే అమౌంట్ కాబట్టి కేవలం 40% నష్టపోతాడు. కానీ సినిమా ఫస్ట్ డే హౌస్ఫుల్ బోర్డులు కనిపిస్తే సినిమాకి ఎంత డిమాండ్ ఉందో అన్న కోణంలో జనంలో వేలం వేరి పెరుగుతుంది. అందుకే నిర్మాత ఎలా చేస్తున్నాడనేది నెగిటివ్ ప్రచారంలో భాగంగా కుళ్ళుని, కుట్రని స్ప్రెడ్ చేస్తున్నారు వాళ్ళు. విచిత్రం, ఈ కల్చర్ ఎక్కువగా ఉంది బాలీవుడ్లో. అక్కడ ఓ సినిమా రిలీజ్ అయితే కార్పొరేట్ బుకింగ్స్ అని ఏదో కంపెనీ ఎంప్లాయీస్ కోసం నిర్మాత టికెట్స్ కొంటాడు. అప్పుడు ఆన్లైన్లో టికెట్లు ఉండవు. దీంతో జనాలు ఈ సినిమాకు క్రేజ్ ఉంది అనుకుంటారు. ఫలితం హైప్ పెరుగుతుంది. ఇది ఓ స్కామ్ స్ట్రాటజీ. దీనివల్ల నిర్మాత జేబుకు చిల్లే కానీ ఇలా సినిమాను మొదటి 2-3 రోజులు పుష్ చేస్తే ఆ తర్వాత జనాలు క్యూ కడతారనేది ఓ మార్కెటింగ్ స్ట్రాటజీ. కానీ ఇలాంటి దిక్కుమాలిన స్ట్రాటజీలు తెలుగు నిర్మాతలు కూడా ఫాలో అయితే బాలీవుడ్లానే టాలీవుడ్ కూడా ఎప్పుడో బకెట్ తన్నేసి ఉండేది. ఇలాంటి పనులు చేసే హిందీ సినిమా మునిగిపోయింది, కుప్పకూలిపోయింది. సో అక్కడి వాళ్ళలానే తెలుగు బ్యాచ్ చేస్తుందనే కోణంలో దేవర కలెక్షన్స్ మీద కామెంట్లతో బురద చల్లే పనులు జరుగుతున్నాయి. ఆడని సినిమాను కూడా లెక్కకు మించి థియేటర్స్లో ఆడించిన రోజులు కూడా టాలీవుడ్లో ఉన్నాయి.